Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త recipe తో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి గోంగూర కర్రీ. గోంగూరతో ఎన్నో రకాల pachhallu అలాగే కర్రీస్ లాంటివి కూడా చేసుకుంటాం కదా, అందులో ఇదొక వెరైటీ అండి. గోంగూర కర్రీని ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, నోటికైతే చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే రుచిగా ఉంటుందండి. ఈజీగా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఈ గోంగూర కర్రీ రెడీ చేసుకోవడం కోసం ఈ కర్రీలోకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని ప్లేట్లోకి తీసుకున్నాను. రెండు పెద్ద సైజు కట్టల గోంగూర పడుతుందండి. ఒక పావు కప్పు వరకు పచ్చి శనగపప్పు, ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు, అలాగే కారానికి సరిపడే పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు మూడు ఉల్లిపాయలు. ముందుగా తీసుకున్న శనగపప్పులో వాటర్ని పోసి ఈ పప్పుని శుభ్రంగా రెండుసార్లు కడిగి తర్వాత ఇంకొన్ని వాటర్ని పోసి ఈ పప్పుని నానబెట్టుకోవాలి. మిగతా ప్రాసెస్ అంతా చేసే లోపల పప్పు చక్కగా నానిపోతుంది. తర్వాత తీసుకున్న ఈ గోంగూరని కాడల నుండి ఆకులని తుంచి పెట్టుకొని శుభ్రంగా కడగాలి. ఇప్పుడు వీటిని బౌల్లోకి వేసిన తర్వాత వాటర్ పోసి శుభ్రంగా కడగాలి. ఒక రెండు మూడు సార్లు అయినా కూడా బాగా కడగండి. ఇలా బౌల్లో వాటర్ పోసిన తర్వాత మనం ఈ పైన పైన గోంగూరను తీసి ఇలాంటి చిల్లున్న బుట్టలో వేసుకోవాలి. ఇలా గోంగూరని ఒక రెండు సార్లు బాగా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ కర్రీలోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన బాండి పెట్టుకుని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. నేను ఇక్కడ ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోసానండి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇవి చిటపటలు ఆడేటప్పుడు ఇందులో తీసుకున్న పల్లీలను వేసుకోవాలి. ఈ కర్రీలోకి పల్లీలను కొన్ని ఎక్కువగానే వేసుకోవాలండి. ఈ పల్లీలని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టిన పచ్చి శనగపప్పు వేసుకోవాలి. అందులో నుండి వాటర్ని వంపి పప్పును మాత్రమే వేసుకోండి. శనగపప్పు వేసిన తర్వాత ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు శనగపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులోనే సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కర్రీలోకి ఉల్లిపాయ ముక్కల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులోనే కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని కొన్ని ఎక్కువగానే వేసుకోండి. ఇందులో ఎండు కారం వేయం కాబట్టి పచ్చిమిర్చిని కొన్ని ఎక్కువగానే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి ఇందులో వేసి వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఇందులో ముప్పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ కర్రీలోకి పసుపు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయేంతవరకు కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి పెట్టిన గోంగూర ఆకుల్ని వేసుకోవాలి. ఇలా గోంగూర ఆకుల్ని మొత్తం వేసిన తర్వాత గోంగూర వేసిన తర్వాత బాండిపై మూత పెట్టి అలాగే కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఈ కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు లావుగా ఉన్న ఉప్పు వేసాను. తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చక్కగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, గోంగూర ఆకులు ఇలా మగ్గిపోయి దగ్గర పడింది. మనం గోంగూర ఎంత తీసుకున్నా సరే అది ఉడికిన తర్వాత క్వాంటిటీ కొంచెం తక్కువగానే అవుతుందండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి బాగా కలుపుతూ ఉండాలి. గోంగూరనే మనం మిక్సీ పట్టమండి. ఇదంతా కూడా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు అడుగు పట్టేసినట్లు అనిపించినట్లయితే కొన్ని వాటర్ని పోయాలి. టీ గ్లాస్లో ఒక పావు గ్లాస్ అన్ని వాటర్ని పోసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి అంతా కూడా మెత్తగా మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా గరిటెతోటి బాగా కలుపుకోండి. మనం పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదా, మెత్తగా మ్యాష్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అయిన టేస్టీ, చూస్తుంటే నీ నోరూరించే కమ్మని గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. గోంగూర కర్రీని ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. నోటికి చాలా రుచిగా ఉంటుంది. కారం కారంగా, పుల్ల పుల్లగా, అన్ని పచ్చిమిర్చి కారం వేసుకున్నాం కాబట్టి కారం ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఆ పులుపుకు కారం చాలా బాగుందండి. చూస్తుంటేనే నోరూరించే సింపుల్ అండ్ టేస్టీ గోంగూర కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ కర్రీ నచ్చిందా? లేట్ చేయకుండా వెంటనే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ recipe ని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.